హాయ్ అండి. మోటార్ అయితే వదులుతున్నాను ఇప్పుడు నేను. మోటార్ వదిలి కొంచెం దమ్ము చేయనికి నీళ్ళు పెట్టాలి. ఒక మడి తడిసిపోయింది, ఇంకొక మడికి పెట్టాలి. కరెంట్ పోయే టైం అవుతుందని చెప్పి పైపులు అయితే మారుస్తున్నాను నేను.
అవు.
కొర్రుడుతున్నాం అనమాట. ఇప్పుడు పైపులు తగిలిచ్చి కింద మడి అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా పై మడికి కింద మడికి కలిపి ఒక కట్టలాగా వేయాలన్నమాట.
వస్తానే ఉన్నాయి. ఇంకా కదులు.
వస్తుందా?
ఆ.
ఇటు వచ్చేదాకా తీస్తూనే ఉండు.
ఆ. ఆ.
ఆఫ్ చేసి చెప్తా. ఇటు ఎదరు కొద్దిగా, లేకపోతే నువ్వు మెల్లిగా రా. నేను గేదె పట్టుకుంటా కానీ నువ్వే ఎదరికి రా మెల్లిగా.
ఉమ్.
గబగబ వస్తేనే బర్రొస్తాయి.
ఉమ్.
రాయ్ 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 రాయ్.
ఎవరన్నారమ్మా నువ్వు నీ కోళ్ళ పర్లేక పడైతే
అటే వెళ్ళావుగా, వెళ్తాడు దిగి.
ఒక నిమిషం అయితే చాలు.
ఎండ మట్టికి మామూలుగా వేయట్లేదబ్బా, వాన మట్టికి కురవట్లేదు. ఈ వాన దేవుడు ఏ ఊరు వెళ్ళిపోయాడో, వర్షం పడితే బాగుండు. మేపుకున్నాయేనా?
మేపుకున్నాయి,
కోసుకుంటారా?
కోసుకున్నాయి కదా, మేపుకున్నాయి.
ఓకే. గంగాద్రి వాటర్ ఉన్నాయా నీ దగ్గర? నీ మాట వినపడతల్లా.
లేవు.
మంచినీళ్ళు అవుతున్నాయి అబ్బా. మరి
ఆయిల్ బంక్ కాడికి వెళ్తే
బంక్ దగ్గర తెచ్చుకుందాం వెళ్ళి.
తెచ్చుకున్నా.
భార్గవ్ నువ్వు తెచ్చావా మంచినీళ్ళు?
నేనే తేలా.
అమ్మో మంచినీళ్ళు అవుతున్నాయి, ఎండ బాగా వేస్తుంది.
ఆయిల్ బంక్ కాడికి వెళ్తే.
డ్రింక్ తెచ్చుకుందామా లేకపోతే వెళ్ళి? డ్రింక్ బాటిల్ తెచ్చుకుని రెండు బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకుందామా? ఐదింటి దాకా ఉండాలిగా మళ్ళీ. నేను ఇవాళ వాటర్ బాటిల్ తెద్దాం అనుకున్నా బోర్ ఆడుతుందని చెప్పి తేలేదు.
కరెంట్ పోయిందిగా.
గంగాధర్ నువ్వు వెళ్ళి తెస్తావా? సరే. అవి దోసకాయలు చూస్తావా? బాల్స్ బాల్స్ ఎలా ఉంటాయి, ఎల్లో కలర్ బాల్స్ అలా కనపడుతున్నాయే. ఇంకొన్ని రోజులు ఉంటే పది సంచులు అయ్యాయి కదా. దిగడుతుంది బాగా కాలు.
దిగాల్సల్లా.
గట్టిగా
రెండు రోజులు అయితే ఇంకా గట్టి దిగుద్దులే.
మీరేంటి ఆడుతున్నారా, బాల్ ఆట ఆడుతున్నారా?
వాళ్ళ ఆట.
ఊడిపొడిసే రోజున రండి మీరిద్దరు, కట్టలేదు కానీ. బో బురద మొహం మీద పడద్ది. క్యాచ్ ధోని కంటే మంచి క్యాచ్ పట్టారబ్బా మీరు.